Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ఇక త్వరలోనే పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఈ విషయం అందరికీ తెలిసిందే. ఈ బడ్జెట్ సమావేశాలలో జమిలి ఎన్నికలపై బిల్లును అధికార పక్షం ప్రవేశపెట్టనున్నట్టుగా కూడా సమాచారం అందుతుంది. అయితే ఈ బిల్లుపై ఏర్పాటైన పార్లమెంటు సంయుక్త కమిటీ నివేదికను కూడా ఈ సమావేశాల్లోనే సమర్పించనున్నట్టుగా తెలుస్తోంది. బడ్జెట్ సమావేశాలు బుధవారం ప్రారంభం కానున్నాయి. అంటే రేపు జమిలి ఎన్నికలతో పాటు కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న మరో అంశం నియోజకవర్గాల పునర్విభజన. దీనికి సంబంధించి బిల్లును కూడా ఈ సమావేశాల్లో ప్రవేశపెట్టే అవకాశాలున్నాయని విశ్వసనీయ వర్గాలు వెల్లడించాయి. మరోవైపు అమరావతిని ఆంధ్రప్రదేశ్ రాజధానిగా చట్టబద్ధంగా నిర్ణయించే బిల్లు రూపకల్పన జరుగుతోందని, బడ్జెట్ సమావేశాల్లోనే దీన్ని ప్రవేశపెడతారని కూడా ఆ వర్గాలు తెలిపాయి. సమావేశాల మొదటి రోజే జరగనున్న కేంద్ర కేబినెట్ భేటీలో ఈ మేరకు నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం. పూర్వోదయ పథకం కింద ఏపీకి భారీగా నిధులు కేటాయించే అవకాశం కూడా ఉన్నట్లు తెలుస్తోంది. ఫైనాన్స్ బిల్లులో భాగంగా ఆదాయ పన్ను చట్టాలను మరింత సరళీకరిస్తూ ప్రత్యక్ష పన్నుల కోడ్ను, బ్యాంకింగ్ చట్టాల సవరణను కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంట్ సమావేశాల్లో ప్రతిపాదించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముస్లిం చారిటబుల్ ఆస్తులను నిర్వహించే అంశంలో గతంలో రూపొందించిన వక్ఫ్ చట్టానికి కూడా ఈ సమావేశాల్లో సవరణలు ప్రతిపాదించనున్నారు. ఇక డిజిటల్ పర్సనల్ డేటా పరిరక్షణ నిబంధనల అంశం కూడా చర్చకొచ్చే అవకాశం ఉంది. ఉన్నత విద్యకు సంబంధించిన అన్ని రంగాలను నియంత్రించేందుకు వీలుగా ఒక సంస్థను నెలకొల్పే బిల్లు కూడా ఈ సమావేశంలో చర్చకు రానుంది. దీనికి సంబంధించిన vikasit bharat shiksha అధీక్షణ్ బిల్లును గత డిసెంబర్లోనే కేంద్ర కేబినెట్ ఆమోదించింది. సెబీ, ఎస్ఆర్ఏ, డిపాజిటర్ల చట్టాలను విలీనం చేస్తూ భారత స్టాక్ మార్కెట్ చట్టాలను ఆధునీకరించే ఉద్దేశంతో రూపొందించిన సెక్యూరిటీస్ మార్కెట్ కోడ్ బిల్లును సైతం బడ్జెట్ సమావేశాల్లో ప్రవేశపెట్టనున్నారు. 27న అఖిలపక్ష సమావేశం కంపెనీల దివాలా అప్పీల్ని నిర్ణయించేందుకు సంబంధించిన దివాలా ఖైలా కోడ్ సవరణ బిల్లు పైన బడ్జెట్ సమావేశాల్లో చర్చ జరగనుంది. ఈ బిల్లు ఆమోదం పొందితే కంపెనీల దివాలా అప్పీళ్లపై జాతీయ కంపెనీల లా అప్పీలేట్ ట్రిబ్యునల్ 3 నెలల్లోనే నిర్ణయం తీసుకునేలా ఉంటుంది. ఈ నెల 27న నిర్వహించే అఖిలపక్ష సమావేశంలో ప్రభుత్వం తన ప్రతిపాదనలను ప్రతిపక్షాలకు వివరించనుంది. 28న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రసంగంతో బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతాయి. తొలి విడత సమావేశాలు ఫిబ్రవరి 13న ముగుస్తాయి. మలి విడత బడ్జెట్ సమావేశాలు మళ్ళీ మార్చి 9న మొదలై ఏప్రిల్ 2న ముగుస్తాయి. ఈసారి రెండు, ఒకటి అదే నియోజకవర్గాల పునర్విభజన, జమిలి ఎన్నికలు, ఇవి రెండు మాత్రం హాట్ హాట్గా జరగనున్న చర్చలుగా తెలుస్తోంది. మరి నిజంగా జమిలి ఎన్నికలు జరగాల్సిన అవసరం ఉందా? జమిలి ఎన్నికల వల్ల ఉపయోగం ఏంటి? అలాగే అసెంబ్లీ నియోజకవర్గాల పునర్విభజనపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే ప్రతిరోజు చెప్తున్నాను, R voice group of channels అంటే R voice, R political, R Samskruthi, ఇవన్నీ మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే ఆర్థికంగా ఒక్క రూపాయి అయినా సరే మా ఛానల్కి ఎంతో ఎంతో కాదు కాదు మన ఛానల్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ప్లీజ్ మీరు చేసే ఆర్థిక సహాయం ఈరోజు R voice group of ఛానల్స్కి చాలా అవసరం. చేస్తారని ఆశిస్తున్నాను. చేయాలనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.